Hello friends, welcome to Sree sarees. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేసాను. ఆ, మనం ఇప్పుడు ఓవరాల్గా తెచ్చిన స్టాక్ స్టాక్లో కొన్ని డెడ్ స్టాక్ అనేది కామన్గా ఉంటాయి కదా. సో కొన్ని శారీస్ మిగిలాయి. కొన్ని కొన్ని సెట్స్లో మనం అవుట్ ఆఫ్ జార్జెట్ శారీస్లో సిక్స్టీ శారీస్ తీసుకొస్తే అందులో ఒక ఫైవ్ శారీస్ మిగిలాయి, five to six sarees. So ఇవన్నీ కూడా ఆ, ఇవన్నీ మనం తక్కువ ప్రైస్లోనే, అలానే అంటే అంతకుముందు సేల్ చేసిన ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్లోనే సేల్ చేస్తున్నాము. సో ఎవరికైనా ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయి ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో మన వీడియోని లైక్ చేయండి. చూడండి, జార్జెట్స్ మనం ఆల్రెడీ నేను ఓపెన్ చేసి అంతకుముందు చూపించాను కదా. ఈ జార్జెట్స్లోనే కొన్ని కొన్ని మోడల్స్లో ఇవన్నీ నాన్ రోలింగ్ శారీస్, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో నేను అంతకుముందు కంపేర్ చేసుకోండి మీరు ప్రైస్, అంతకుముందు సేల్ చేసిన ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కే సే సేల్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీటి ప్రైస్ వచ్చేసి six fifty plus delivery charges. Okay, ఎవరికైనా నచ్చినట్లు ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ కలర్స్ చూసేద్దాం. ఇది ఒకసారి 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 ఇదొకసారి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రైస్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు విత్ షిప్ షిప్పింగ్ కాకుండా అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.